మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అంకుసపూర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించే సమయంలో డిపిఓ, డిఆర్డీఏ జిల్లా అధికారులను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇటీవల ఘట్కేసర్ మండలంలోని అంకుసపూర్, ఔషాపూర్, మధురం గ్రామాలను పక్కనున్న యాదాద్రి జిల్లాలో కలపడానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం గ్రామస్తులందరూ సంతకాలు పెట్టి తమ గ్రామాలను పక్క జిల్లాలో కలపవద్దని జిల్లా అధికారులకు వినతి పత్రాలు అందజేశారు.
మీ అన్న మీ గ్రామ పంచాయతీలు మీ మీ గ్రామ పంచాయతీలు నీట్గా ఉన్నాయి, అన్ని బాగున్నాయి, కాదంటలేదు. కాకపోతే మీ ఆవేదన మీరు అర్థం.
కానీ మేమందరం కూడా ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నాము. ఇది మాకు ఫస్ట్ మా మూడు గ్రామాల ప్రజలను చర్చించండి, మమ్మల్ని అడగండి, మాకేం మాకు ప్రాబ్లమ్స్ ఏందని అడగండి. మమ్మల్ని తీసుకుపోయి ఎలాంటి ఏం చర్చ చేయకుండా, ఎలాంటి తీర్మానం లేకుండా తీసుకుపోయి ఏదో గ్రామంలో కలుపుతారు.